Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. దాదాపు ఈ రోజు నుంచి అంటే రేపు ఉదయం నుంచి కూడా 13 జిల్లాల వారికి రైతు భరోసాకు సంబంధించినటువంటి 5 ఎకరాల పైన 6 ఎకరాల లోపునటువంటి వారికి పైసలు విడుదల చేసే అవకాశం ఉన్నట్లు మనకు ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఇప్పటికే rythu bharosa ద్వారా ఎప్పటి నుంచో మనకు అరకొరగా నిధులు జమ అవుతున్నాయంటే జనవరి 26వ తారీఖున ఈ యొక్క rythu bharosa పథకాన్ని విడుదల చేసినా కూడా అప్పటి నుంచి అరకొరగానే రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మేలు చేసే విధంగా కూడా cm revanth reddy గారు నిర్ణయం తీసుకుని మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ rythu bharosa సాయం అందాలి, ఇక 10 ఎకరాల వరకు కూడా రైతు భరోసాను అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి రైతులందరికీ కూడా rythu bharosa కింద మనకు డబ్బులు అయితే వేయబోతోంది. మరి ఈ పైసలు ఎవరికి ఇస్తున్నారు, ఎవరికి ఇవ్వట్లేదు, మరి పైసలు ఇంకా పొందని వారు అంటే అకౌంట్లోకి రాని వారు ఎందుకు పైసలు రాలేదని చెప్పి ఎలా తెలుసుకోవాలి, మరి ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా మీకు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అలాగే rythu bharosa సాయం ఎన్ని ఎకరాల వరకు కూడా అందుతుందనే విషయాన్ని కూడా మీకు ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. మరి నెల 30 తారీఖు లోపు ఎన్ని ఎకరాలకు జమ అవుతుంది, ఇక వచ్చే నెల 30 తారీఖు లోపు అంటే మే 30 తారీఖు లోపు పూర్తి స్థాయిలో పైసలు ఇస్తామంటున్నారు. మరి అప్పట్లోపు ఎన్ని ఎకరాల వారికి పైసలు అనేది జమ అవుతాయనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఈ విధంగా ఉంటుంది సింబల్ ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేయాలి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారం కూడా మీకు తెలియాలి, నేను నేరుగా మీకు అందిస్తూ ఉంటాను. కాబట్టి ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎదురుగా ఒక QR code ఇస్తున్నాను మీకు అందరికీ కూడా. దయచేసి ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి ఆ QR కోడ్ను స్కాన్ చేయండి. QR కోడ్ను స్కాన్ చేస్తే డైరంగుల మహేష్ అని వస్తుంది. దయచేసి మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని నాకు పంపించవచ్చు. ఎంతో ఎదురు చూస్తున్నాను మీ సహాయం కోసం. మీరు ఒక ఛాయ్ తాగే పైసల నుంచి కూడా మీ సహాయాన్ని మొదలు పెట్టచ్చు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను మీరు స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను, తప్పకుండా సహాయం చేయండి. ఇక అంతేకాకుండా చాలామంది మనకు ఎంతోమందికి ఎన్నో రకాలుగా మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు. అయినా కూడా నాలాంటి వారికి నేను మీకు ఎదురుగా కనపడే రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే ఈ QR కోడ్ను మీ ఫోన్పే ఓపెన్ చేసి స్కాన్ చేయండి. డైరంగుల మహేష్ అని వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు 10 రూపాయల నుంచి 1000, 2000, 3000, 1,00,000 రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి రైతులందరికీ కూడా ఇప్పటి వరకు కూడా ఈ rythu bharosa సాయాన్ని అరకొరగానే విడుదల చేస్తున్నారు. అంటే పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా మనకు ఈ యొక్క rythu bharosa సాయం అనేది అందట్లేదు లబ్ధిదారులకి. మరి ఈ విధంగా అరకొరగానే rythu bharosa సాయాన్ని అయితే అందజేస్తున్నారు. తొలుత మనకు 1, 2, 3 ఎకరాల వరకు కూడా కరెక్ట్గా డబ్బులు అయితే పడ్డాయి, పైసలు అయితే పడ్డాయి. తర్వాత 3 ఎకరాల నుంచి కూడా మళ్ళీ ఆగిపోవడం జరిగింది. నెల రోజుల పాటు కూడా పైసలు ఆగిపోయాయి 3 ఎకరాల తర్వాత. ఎందుకు అంటే నిధుల కొరత. ఈ నిధుల కొరత వల్ల పైసలు ఆగిపోతే తర్వాత అసెంబ్లీ సమావేశాలు జరిగాయి తెలంగాణలో. మరి మన అసెంబ్లీ సమావేశాల్లో cm revanth reddy గారు నిర్ణయం తీసుకుని దాదాపు 18,500 కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. మరి 18,000 కోట్ల రూపాయల కేటాయింపు చేసిన తర్వాత నుంచి కూడా మిగిలినటువంటి వారికి పైసలు పడడం అయితే ఆరంభించింది. అది కూడా కేవలం ఈ రోజుటి వరకు కూడా మనకు 5 ఎకరాల లోపు వారికి మాత్రమే పైసలు అయితే పడ్డట్టు మనకి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటిస్తూ ఉందన్నమాట. మరి 5 ఎకరాల లోపు ఉన్నటువంటి వారికి మాత్రమే ప్రస్తుతానికి పైసలు పడ్డాయని, ఇక 5 నుంచి 10 ఎకరాల వరకు కూడా rythu bharosa సాయాన్ని పెంచుతాం, ఈ రైతు భరోసాను అందిస్తామని చెప్పి cm revanth reddy గారు అయితే గతంలో చెప్పారు. అంటే గతంలో ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా ఇస్తాము, అలాగే పంటలు వేస్తేనే ఇస్తామని చెప్పినప్పటికీ కూడా రైతుల అభ్యర్థన మేరకు రైతులకు ఇబ్బంది ఉండకూడదు, రైతులు చక్కగా పంటలు పండిస్తే మనకు తినడానికి అవకాశం అయితే ఉంటుందనే ఉద్దేశంతో cm revanth reddy గారి నిర్ణయం తీసుకుని ఈ rythu bharosa సాయాన్ని అయితే అందించడానికి ఆయన సిద్ధమైపోవడం జరిగింది. మరి rythu bharosa ద్వారా అంటే గతంలో రైతు బంధు అనే పథకం ద్వారా కేవలం 10,000 రూపాయలు మాత్రమే ఇస్తుంటే రైతులందరికీ కూడా ఇక్కడ cm revanth reddy గారు rythu bharosa ద్వారా 20,000 రూపాయలను ఇస్తూ కూడా మనకు వారికి ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. మరి rythu bharosa సాయాన్ని పొందడానికి ప్రతి రైతు కూడా ఇప్పటికే ఒక పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. మీరు ఎప్పుడైతే పథకంలో రిజిస్టర్ అయ్యి ఉంటారో అప్పుడు మీకు rythu bharosa అనేది చాలా ఈజీగా అకౌంట్లోకి నేరుగా వచ్చేయడం జరుగుతుంది. ఒకవేళ అలా వీలు కాకపోతే, అంటే ఇప్పటి వరకు కూడా పైసలు అనేది పడకుండా ఉంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా మీ rythu bharosa, మీరు ఎవరైతే rythu bharosa డబ్బులు పడలేదని అంటున్నారో నేరుగా మీ ఏఈఓ గారిని కానీ ఏఓ గారిని కానీ కలవండి. మీరు అక్కడ కలిసి ఎందుకు డబ్బులు పడలేదు అంటే ఈ పైసలు ఎందుకు జమ కాలేదని చెప్పి విషయాన్ని అయితే తెలుసుకోండి అక్కడ వారిని అడిగి. తర్వాత మీకు పైసలు ఎందుకు పడలేదో మనకు కారణాలను అయితే వివరించడం జరుగుతుంది. దాన్ని కనుక మీరు సరి చేసుకుంటే మళ్ళీ కూడా మీకు పైసలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. పైసలు రాకుండా పోవడానికి కారణమే లేదనమాట. ఒకవేళ మీకు ఏదైనా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటే కనుక నిలిచిపోతే చెప్పలేము. అంతేగాని మరే ఇతర కారణాలు ఉన్నా కూడా ముఖ్యంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఈ రెండు ప్రాబ్లమ్స్ కనుక లేకుండా మరి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనకు పైసలు అనేది నేరుగా అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మీరు నేరుగా ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి ఈ విధంగా చేయండి. మీ బ్యాంక్ ఖాతా అంటే మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే కనుక మీరు ఏం చేయాలంటే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందా లేదా, ఈ బ్యాంక్ అకౌంట్లో మనకు పైసలు వస్తాయా రావా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. ఒకవేళ అలా లేకపోతే కనుక మీరు కనుక ఈ బ్యాంక్ అకౌంట్ కనుక సరి చేసుకుంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా rythu bharosa సాయాన్ని అందిస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ rythu bharosa సాయం ఎప్పుడు పూర్తి స్థాయిలో జమ అవుతుందని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి rythu bharosa సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోయి rythu bharosa ద్వారా లబ్ధిదారులకైతే ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఇప్పటి వరకు 5 ఎకరాల వరకు కూడా 30,000 రూపాయల వరకు కూడా పైసలు అయితే విడుదల చేయడం జరిగింది. మరి నెల 30 తారీఖు వరకు కూడా rythu bharosa కింద 5 ఎకరాల లోపు ఉన్నవారికి మాత్రమే పైసలు వస్తాయని, తర్వాత 30 తారీఖు పైన అంటే మే నెల నుంచి తప్పకుండా 10 ఎకరాలు అంటే మిగిలినటువంటి 5 ఎకరాల వారికి కూడా పూర్తి స్థాయిలో పైసలు వేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, మరి పైసలు వస్తాయా రావా అని చెప్పి. మరి ఖచ్చితంగా వస్తాయండి, మీకు అర్హత ఉంటే చాలు. మీ అర్హతనే ప్రామాణికంగా తీసుకుని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పైసలను విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ rythu bharosa కోసం చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వెంటనే మీరు ఆలోచించకుండా, ఎందుకంటే rythu bharosa ఒకటే కాదు, పిఎం కిసాన్ కూడా వస్తుంది. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డబ్బులను కూడా విడుదల చేస్తుంది. కాబట్టి మీరు త్వరలోనే మనకు మే నెలలోనే పిఎం కిసాన్ 20 విడత డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్తో పాటు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త కార్డు అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పటికే మన తెలంగాణ వ్యవసాయ అధికారులంతా కూడా ఈ హైదరాబాద్లో మీటింగ్కి అయితే వెళ్ళారు. అక్కడ ఈ నెల 22 నుంచి కూడా ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వాల్సి ఉన్నా కూడా మరికొన్ని కారణాల వల్ల అయితే ఇవ్వలేదు. మరి ఈ నెల చివరిలో ఏమైనా ఇస్తారేమో. మన తెలంగాణలో రైతులంతా కూడా మీరు ఎంత ఒక కుంట భూమి కలిగి ఉన్నా కూడా మీరు ఏం చేయాలంటే నేరుగా మీరు ఏఈఓ గారిని కలిసి ఒక రైతు గుర్తింపు కార్డు, ఫార్మర్ ఐడి కార్డుకు మీరు రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోవాలి. ఈ ఫార్మర్ ఐడి కార్డు ఉంటేనే మీకు ఇబ్బంది లేకుండా అన్ని పథకాలు వస్తాయన్నమాట. మరి దానికి సంబంధించి అప్డేట్ కూడా తీసుకొచ్చేసింది కాబట్టి తెలంగాణ ప్రభుత్వం మీరు తప్పనిసరిగా ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఈ రైతు గుర్తింపు కార్డుకు వెంటనే కూడా మీరు అప్లై చేసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ రైతు గుర్తింపు కార్డు ఉంటేనే రాబోయే రోజుల్లో మనకు పథకాలన్నీ కూడా వస్తాయి, లేకపోతే పథకాలు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకుని మీకు తొందరగా పైసలు అనేది వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకోండి. rythu bharosa అనేది చాలా ఇంపార్టెంట్. rythu bharosa ద్వారా గతంలో 10,000 ఇస్తుంటే ఇప్పుడు 12,000 రూపాయలు ఇస్తున్నారు. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు rythu bharosa సాయాన్ని అయితే పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ అవకాశాన్ని అయితే ప్రభుత్వం అయితే కల్పిస్తుంది. మరి ఇప్పటి వరకు ఆల్రెడీ 4 ఎకరాలకు ఇచ్చేస్తారు కాబట్టి 4 ఎకరాల లోపు ఎవరికైనా సరే పైసలు పడకుండా ఉంటే మీరు ఏం చేస్తారంటే నేరుగా ఈ యొక్క పైసలు అనేది తీసుకోండి. మీరు దాని ప్రకారం కనుక మీరు చేసుకుంటే మీకు యొక్క rythu bharosa డబ్బులు అయితే అందుతాయి. మరి ఇది మనకు తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నేను తెలియజేస్తూ ఉంటాను.